సింధు జలాల నిలిపివేత అంశంపై ప్రధాని నరేంద్ర మోదీ స్పందన దేశవ్యాప్తంగా కాకుండా అంతర్జాతీయంగానూ చర్చనీయాంశమైంది. పాకిస్తాన్కు సింధు జలాల సరఫరాను నిలిపివేయటం అనేది ఒక తీవ్రమైన నిర్ణయం. ఈ అంశంపై ప్రధాని మోదీ స్పందిస్తూ దేశ ప్రయోజనాలే మాకు ముఖ్యం, సింధు జలాల ఒప్పందంపై పునః పరిశీలన చేయాల్సిన సమయం ఆసన్నమైంది అని స్పష్టం చేశారు. పాకిస్తాన్ ఉగ్రవాదానికి మద్దతు ఇస్తున్న నేపథ్యంలో సింధు జలాల ఒప్పందాన్ని కొనసాగించడంపై భారత్ పునరాలోచన చేయాల్సిన అవసరం ఉందని ప్రధాని మోదీ అభిప్రాయపడ్డారు. రక్తం, నీరు ఒకేసారి ప్రవహించలేవని ఆయన స్పష్టం చేశారు. ఈ వ్యాఖ్యలు పాకిస్తాన్ ఉగ్రవాదానికి మద్దతునిస్తే భారత్ కఠిన చర్యలు తీసుకోవడానికి సిద్ధంగా ఉందనే సంకేతాలను ఇచ్చాయి. అయితే సింధు జలాల నిలిపివేత అనేది అంత సులభమైన విషయం కాదు. దీనివల్ల పాకిస్తాన్ వ్యవసాయం, ఆర్థిక వ్యవస్థపై తీవ్ర ప్రభావం పడుతుంది. ఈ నేపథ్యంలో భారత్ ఈ అంశంపై అన్ని కోణాల్లోనూ ఆలోచించి వ్యూహాత్మకంగా అడుగులు వేయాల్సిన అవసరం ఉంది. ప్రధాని మోదీ వ్యాఖ్యలు సింధు జలాల ఒప్పందంపై కొత్త చర్చకు దారితీసే అవకాశం ఉంది. ఈ అంశంపై రాబోయే రోజుల్లో ఎలాంటి పరిణామాలు చోటు చేసుకుంటాయో చూడాలి.